కలియుగ ప్రత్యక్ష దైవం రామచంద్రస్వామి అక్షింతలు ప్రతి గడప గడపకు అందించడం జరుగుతుందన్నారు హిందూ ధర్మకర్త మెంగాని చంద్రశేఖర్. సుల్తానాబాద్ పట్టణంలో భారీ ఊరేగింపు నడుమ రాములవారి అక్షింతలను గడప గడపకు అందించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీలోని శ్రీరామ్నగర్ కాలనీలో హిందూ ధర్మకర్త మెంగాని చంద్రశేఖర్ ఆధ్వర్యంలో స్థానిక వేణుగోపాలస్వామి ఆలయం నుండి మంగళ వాయిద్యాలతో శ్రీరామ్నగర్ కాలనీకి బాలరాముని పాదాలు తాకిన అక్షంతలు తీసుకువచ్చి గడప గడపకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ, 500 సంవత్సరాలుగా హిందువులందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సమయం ఆసన్నమైందని, అయోధ్యలో ఈ నెల 22న ఆలయ ప్రతిష్టాపన కార్యక్రమం వలన ప్రతి ఇంటిలో దీపావళి పండుగ జరుపుకోవాలని, రాములవారి చిత్రపటం వద్ద ఐదు దీపాలు వెలిగించి తమ భక్తిని చాటుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్త తుమ్మ రాజ్కుమార్, చల్ల గణపతి మానస, నాగరాజు, కత్తర్ల పోచమల్లు, రౌతు రవీందర్, టీకే ప్రభాకర్ పలువురు ఉన్నారు.
కొన్ని అక్షంతలు కలుపుకొని ఈ అక్షంతలు స్వీకరించగలరని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి.
రవాణా దగ్గర కూడా, దగ్గరకు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ జనవరి 22 తారీఖున ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగానే అందరికీ ప్రతి ఒక్క ఇంటికి శ్రీరాముడి పూజ చేసినటువంటి తలవాలు ప్రతి ఇంటికి, గడప గడపకు, ప్రతి భక్తునికి చేరాలనే ఉద్దేశంతో ఆ అక్షతలను మన సుల్తానాబాద్ మున్సిపాలిటీ శ్రీరామ్ నగర్ వీధిలోకి వేంచేసి ఉన్నాడు. రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు, సీతా సమేత మనకు అక్షతలతో వచ్చినారు. కాబట్టి భక్తులంతా ఈ అక్షతలను స్వీకరించి మీ తమ తమ ఇళ్లలో అక్షతలు కలుపుకొని ఈ అక్షతలను తీసుకొని స్వీకరించి ఆ అక్షతలను ఏదైతే ఉన్నాయో 22 తారీఖు రోజున ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అక్కడ జరగగానే ఆ పూజా కార్యక్రమం సమయంలో ఇక్కడ దీపాలు వెలిగించి, మన మన ఇళ్లలో దీపాలు వెలిగించి, పాలకాయ కొబ్బరికాయ కొట్టుకొని పూజ చేసుకున్న తర్వాత ఆ అక్షితలను మన పిల్లల పైన కావచ్చు, మన ఇంటి పైన కావచ్చు, మన వ్యాపారంలో కావచ్చు, ప్రతి దాంట్లో వాటిని సమర్పించుకొని మిగతా ఉన్నవి కూడా మన మన పుణ్యకార్యాలలో వినియోగించుకోవచ్చు. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ప్రతి ఇంటింటికి అందించుటకు రామసేవకులుగా వచ్చినారు. కాబట్టి మీరందరూ కూడా వీటిని స్వీకరించాలని కోరుతూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
దైవమైన, ప్రత్యక్ష దైవమైన శ్రీరాముల వారి అయోధ్యలో, అంటే తను జన్మించిన అయోధ్యలో రాముని గుడి కట్టాలన్నది 500 సంవత్సరాల చిరకాల వాంఛ. అది హిందువుల వాంఛ. ఆ వాంఛ అలా నెరవేరుతుంది. ఎందుకంటే ఎన్నో పోరాటాలు చేసి ఎంతో మంది బలిదానాలై ఈ రోజు అయోధ్యలో భవ్య నిర్మాణమైనటువంటి రామ మందిరాన్ని నిర్మించడం జరిగింది. ఈ నెల 22వ తారీఖు నాడు లాంఛనంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, భక్తులకు అందుబాటులో ఉండే విధంగా అంగరంగ వైభవంగా ఈ యొక్క అయోధ్య రామ మందిరాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అందుకోసానికి ఈ అయోధ్య యొక్క రాముని యొక్క విశిష్టత ప్రతి ఒక్కరికి తెలియాలని చెప్పి ప్రతి ఇంటింటికి, ప్రతి గడప గడపకు అయోధ్యలో పూజ చేసినటువంటి అక్షంతలు నేడు సుల్తానాబాద్ పట్టణంలోని శ్రీరామ్ నగర్ లో పింగాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో, రాధా చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో గడప గడపకు ఈ అక్షంతల కార్యక్రమం తీసుకురావడం జరుగుతుంది. మీరు మీ ఇళ్ళలో కలుపుకున్న అక్షంతలు తీసుకొని వస్తే ఈ అక్షంతలు కలపడం జరుగుతుంది. ఈ అక్షంతలు బీరువాలో కానీ, లేకపోయిందంటే మన దుకాణం ఉంటే దుకాణంలో గల్లబెట్టలు కానీ వేస్తే అష్టైశ్వర్యాలు వస్తాయని చెప్పి పురోహితులు చెప్పారు. అట్లాగే 22 తారీఖు నాడు ప్రతి ఇంట్లో 12 గంటల 30 నిమిషాల తర్వాత సాయంత్రం వరకు ఐదు దీపాలు, ఎందుకంటే 500 సంవత్సరాల రామ మందిర కల నెరవేరినందుకు గాను మనంతా ఆ రోజు దీపావళి పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్,
జై శ్రీరామ్.